Praise the lord. ప్రార్థించుకుందాం. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. యేసయ్యా, గడిచిన కాలమంతా నా తండ్రి నీ సజీవరెక్కల కింద కాచి కాపాడినందుకు వందనాలు తండ్రి. యేసయ్యా, ఈ దినమున తండ్రి మేము సజీవులుగా ఉన్నామంటే కారణం నీ కృప నా తండ్రి. యేసయ్యా, ఎంతోమంది నశించినప్పటికీ నా తండ్రి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు వందనాలు యేసయ్యా. యేసయ్యా, ముఖ్యంగా నా తండ్రి నేను వాక్యం అందిస్తున్నాను నా తండ్రి, మీరు మాత్రమే తోడుగా ఉండండి నా తండ్రి. యేసయ్యా, వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని అంచెలంచెలుగా దీవించండి నా తండ్రి. యేసయ్యా, ప్రతి ఒక్కరు నా తండ్రి కృప కొరకై వాడుకొని నా తండ్రి. యేసయ్యా, మన దేవాన్ని చెప్తున్న వాక్యంలో నా తండ్రి మీరు మాత్రమే మాట్లాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను నా తండ్రి, ఆమేన్. కొలస్సీ 3వ అధ్యాయం 8వ వచనం. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దూషత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. చూడండి, ఎనిమిదో వచనంలో ఏమంటున్నంటే దేవుడు మన నోట నుండి మనలో ఉన్న కోపాన్ని, ఆగ్రహమును, దూషత్వమును, దూషణను, బూతులను ప్రతిదాన్ని మనము విసర్జించాలి. ఎప్పుడైతే మనము వాటిని విసర్జిస్తామో అప్పుడే మనం మన జీవితంలో దేవుని బిడ్డలమవుతాము. కాబట్టి మనం ఏం చేయాలి? మనం తగ్గించుకోవాలి. ఎవరైతే తనను తాను హెచ్చించుకుంటారో వారు ఎన్నడూ తన రాజ్యమునకు, ఆ నిత్య రాజ్యమునకు చేర్చలేరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? మనలో ఉన్న కోపాన్ని మనము తగ్గించుకోవాలి. చూడండి, మనము పాపం చేస్తే మన తల్లిదండ్రులు మన పైన కోపపడతారు, మనల్ని తిడతారు, కొడతారు, ప్రతిదీ మనల్ని తిడతారు, కానీ మన పైన కోపాన్ని చూపిస్తారు. కానీ మన ప్రభువైన దేవుడు ఈ లోకంలో తాను ఇచ్చిన జీవితాన్ని మనము మన ఇష్టానుసారంగా జీవించినప్పటికీ దేవుడు కోపము మన మీద ఉండదు. ఎందుకంటే దేవునికి కోపము నిమిషము మాత్రము కూడా ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈ లోకంలో మనుషులు దేవుడిచ్చిన ఈ చిన్నిపాటి జీవితాన్ని ఉపయోగించుకోకుండా తన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ఆ ప్రభువుకు లోబడకుండా తాను చేసిన పాపములో మునిగిపోతూ నిమగ్నమైపోతూ దేవునికి దూరంగా ఉంటున్నారు. అబద్ధాలు ఆడుతూ అనేకులను మోసం చేస్తూ ఈ లోకాన్ని చిత్తానుసారంగా నడుచుకుంటున్నారు. చూడండి, దేవుని కోపము నిమిషము మాత్రమునే ఉంటుంది. కానీ ఈ లోకంలో ఉన్నవారు ఎంతో గర్వపడుతున్నారు. దురాభిప్రాయము కలిగి, కోపము కలిగి, దుష్టత్వము కలిగి, బూతులతో తన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. చూడండి, మన జీవితంలో మనం ఎలా జీవించాలంటే పరిశుద్ధాత్మ కలిగి జీవించాలి. ఎందుకంటే మనము దేవుణ్ణి ఎరిగిన వారము. ఎవరైతే పరిశుద్ధాత్మ కలిగి ఉంటారో వారు దేవుని రాజ్యమును చూచుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనలో ఉన్న పాపాన్ని కోపమును, గర్వాన్ని, దురాభిప్రాయాన్ని, దురాశను, ప్రతి దాన్ని మనం ఏం చేయాలి? ఏరులతో పెరికివేయాలి. ప్రతి దాన్ని, ఒక చెట్టును నువ్వు ఏరుతో తీసివేస్తే అది ఎన్నడూ పెరగదు. అలా మనం కూడా మనం చేసే చెడ్డ పనులను, పాపాన్ని, ప్రతి దాన్ని మనము ఏరులతో తీసివేయాలి, ఏరులతో పెరికివేయాలి. అప్పుడే ఆ పాపము మన జీవితంలోకి రాదు. అప్పుడే మనము పరిశుద్ధాత్మ కలిగి మనము జీవించగలుగుతాము. చూడండి, మనం కోపం కలిగి ఉండకూడదు. ఎప్పుడైతే మనం కోపం కలిగి, నీ దురాభిప్రాయము కలిగి, మనము ఆగ్రహము కలిగి, దూషత్వము కలిగి, చెడు బూతులను మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు ఆ నిత్యరాజ్యమునకు మనము వెళ్ళము. జీవ గ్రంథములో మనం పేరు రాయబడదు. ఆ దేవుడు మనల్ని తన ప్రియులుగా ఎంచుకోడు. కాబట్టి మనము దేవునికి ఇష్టలుగా ఉండాలంటే వీటన్నిటిని మనము విసర్జించాలి. చూడండి, మనలో ఉన్న ప్రతిదీ మనము పాతి పెట్టాలి. మనము ఎప్పుడైతే ఆ ఏరులతో ఆ పాపాన్ని మనము పెరికి వేస్తామో అప్పుడే ఆ నిత్యరాజ్యమునకు మనము వెళ్తాము. కాబట్టి మనము ఆ నిత్యరాజ్యమునకు వెళ్ళాలంటే మనలో ఉన్న పాపాన్ని నీ ఏరులతో మనము పెరికివేయాలి. ప్రతి దాన్ని మనము మన జీవితంలో పరిశుద్ధాత్మ కలిగి జీవించడానికి మనము సిద్ధపడాలి. చూడండి, ఈ లోకంలో ఎంతో మంది తన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. కానీ దేవుడు మాత్రము మనం ఎలా ఉండమంటున్నాడు? దేవుడు ప్రతిదీ విసర్జించండి. ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి మీరు నడవకుండా నా ఆజ్ఞలను బట్టి మీరు నడుచుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని ఆజ్ఞలను, కట్టడలను మనం గైకొని దేవుని అడుగుజాడలను లో మనం నడవాలి. చూడండి, దేవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టే ముందు కొన్ని అడుగుజాడలను మన కొరకు వదిలిపెట్టి వెళ్ళాడు. కాబట్టి ఆ అడుగుజాడలు మనము నడుచుకోవాలి. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ హృదయము మీ మనస్సు మరి నూతనమగునట్లుట నా పొందుడి. చూడండి, ఇక్కడ దేవుడు 2వ వచనంలో ఏమంటున్నంటే మనం ఎలా ఉండొద్దంట? ఈ లోక మర్యాదలను బట్టి మనము నడుచుకోకుండా, ఈ లోక మర్యాదలను మనము అనుసరింపక, మన దేవుడు ఉత్తముడు, మన దేవుడు అనుకూలంగా ఉండే దేవుడు, సంపూర్ణముగా మనకు ప్రతిదీ దయచేసే దేవుడు మనకుండగా మనము ఏం చేస్తున్నాము? ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి మనము నడుచుకుంటున్నాము. ఈ లోకంలో ఎన్నో ఆచార్యాలు ఉన్నాయి, ఎన్నో ప్రతిదాన్ని మూఢనమ్మకాలను బట్టి, ఒకరు చెప్పే మాటలను బట్టి మనము నడుచుకుంటున్నాము. అలా మనము నడుచుకోకుండా మనం ఎలా ఉండాలంట? మన దేవుడు ఉత్తముడు, మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు, మన దేవుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000లో అతి సుందరుడు అని పేరు పొందుకున్న దేవుడు మనకుండగా మనం ఏం చేయాలి? ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి. చూడండి, దేవుని చిత్తమేదో మనము పరీక్షించి తెలుసుకోవాలి. చూడండి, దేవుడు ఇంత పెద్ద ప్రదేశంలో, ఇంత పెద్ద దేశంలో మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా మనల్ని ఎన్నుకోరు. ఎందుకంటే దేవుడు తన రక్తమునిచ్చి మనము ఈ లోకం చిత్తానుసారంగా ఈ లోక పాపంలో మనము నడుచుకోకూడదని దేవుడు తన రక్తమునిచ్చి మనకి ఈ లోకాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఒకసారి దేవుని చిత్తము, మన పట్ల దేవుని చిత్తం ఏదో మనము తెలుసుకోవాలి. ఈ లోకంలో ఎవ్వరు మనల్ని తన బిడ్డగా అయినా, తన బంధువుగా అయినా, తన స్నేహితురాలుగా, తన సహోదరిగా ఎవ్వరు మనల్ని ఎన్నుకోరు. కానీ దేవుడు నీవు నా బిడ్డవని చేతులు చాపుతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. మనము వేస్ట్ దానికి, మనము వ్యర్థమైన దాటికి మనము మన టైంని వేస్ట్ చేయకుండా మనం ఏం చేయాలి? దేవునికి థ్యాంక్ఫుల్గా ఉండాలి. దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. దేవునికి మనము విశ్వాసము, దేవుని యందు విశ్వాసము నమ్మకము కలిగి జీవించాలి. చూడండి, ఎప్పుడైతే దేవుని చిత్తమేదో, మన పట్ల దేవుని చిత్తమేదో మనము పరీక్షించి తెలుసుకోవాలి. మన మనసును మనము నూతనముగా మార్చుకోవాలి. చూడండి, ఎప్పుడైతే మనము బాప్తీసం తీసుకుంటామో అప్పుడే ఆ నిత్య రాజ్యమునకు వెళ్తామని జీవగ్రంథంలో ఉంది. కాబట్టి మనము నూతనంగా ఉండాలి. మన హృదయము మోసకరమైనది. కాబట్టి మన హృదయాన్ని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎప్పుడైతే మనము ఆ ఉత్తముడైన దేవుణ్ణి మనం ఎన్నుకున్నామో, దేవుడు మనల్ని ఎన్నుకున్నాడో అప్పుడే మనము దేవుని బిడ్డలుగా ఎంచబడ్డాము. కాబట్టి మనం ఏం చేయాలి? వ్యర్థమైన వాటిని బట్టి మనము ఈ లోకంలో నడుచుకోకుండా దేవుని చిత్తానుసారంగా మనము నడుచుకోవాలి. అలాగే మొదటి పేతురు 10వ అధ్యాయం 3వ అధ్యాయం 10వ వచనం. ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనెను. చూడండి, ఇక్కడ 10వ వచనంలో దేవుడు ఏమంటున్నంటే, మన జీవితంలో మనము ఈ లోకంలో ఉన్న వాటిని మనము ప్రేమిస్తాము. అది కావాలి, నేను అది చేయాలి, నాకు అది కోరుకుంటున్నాను, అది నాకు దేవుడు ఇస్తే బాగుంటుంది, మంచి రోజులు, నాకు కష్టాలు ఉండకుండా, నేను ఏ అనారోగ్యము నాలో ఉండకుండా, మంచి ఆస్తికారుడిగా, మంచి లోకంలో గొప్ప అధికారిగా నేనుంటే బాగుండు, నాకు మంచి దినములు దేవుడిస్తే బాగుండని ఈ లోకంలో ఎంతోమంది కోరుకుంటారు. కాబట్టి అలా కోరుకుంటున్నాం మనము. మనం ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసము నమ్మకము కలిగి జీవిస్తామో, ఎప్పుడైతే మన నోట నుండి చెడ్డ వాటిని మనము పలకకుండా మన నాలుకను కపటపు మాటలకు దూరంగా ఉంచుతామో, మన పెదవులను మనము జాగ్రత్తగా కాచుకుంటామో, అప్పుడు మనము కోరినది ప్రతి ఒక్కటి దేవుడు ఆ నిత్య రాజ్యంలో మన కొరకు సిద్ధంగా ఉంచాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మన నోటిని మనము జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనము ఎప్పుడైతే చెడ్డ మాటలను, కపట మాటలను మన నోటి నుండి రానియకుండా మన నాలుకనైనా మన పెదవులనైనా మనము జాగ్రత్తగా ఉంచుకోవాలి. చూడండి, మన నోటిని మనము పవిత్రపరచుకోవాలి. ఎలా అయితే దేవుడు ఒకరికి సువార్త ప్రకటించాలని మనకు ఈ నోటినిచ్చాడు, అనేకులకు మనము సువార్తను ప్రకటించాలి. ఈ నోటి ద్వారా, ఈ పెదవుల ద్వారా మనము దేవునికి మనము స్తుతించాలి. దేవుని గురించి మనం అనేకులకు తెలియజేయాలి. కానీ చెడ్డ మాటలను మనం పలకకుండా, కపటపు మాటలను మన నోటి నుండి రాకుండా మన నోటినైనను మన నాలుకనైనను భద్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ లోకము తొందరలోనే గతించిపోతుంది, దేవుని రాకడ త్వరలోనే ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని రాకడకు మనం ఎత్తబడాలి. మనము మంచి దినములు, కష్టము, ఏ కష్టము కన్నీరు మన జీవితంలో ఉండకుండా, ఏ అనారోగ్యము ఉండకుండా మనం ఉండాలని కోరుకుంటున్నాము. మంచి దినములు మనకు కావాలని ఈ లోకంలో ఉన్న వాటిని మనము ప్రేమిస్తున్నాము, అవి కావాలని మనము అనుకుంటాము. చూడండి, మనము దురాభిప్రాయము కలిగి ఉండకుండా మనము దేవుని యందు నమ్మకము కలిగి ఉండాలి. చూడండి, తన బిడ్డగా దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. కానీ ఈ లోకంలో మన బంధువులైనా మన స్నేహితులైనా మన దగ్గర ధనం ఉన్నప్పుడే, డబ్బు ఉన్నప్పుడే మన దగ్గరకు వస్తారు, మనల్ని పలకరిస్తారు. ఎందుకంటే మన దగ్గర ఉన్న డబ్బును చూసి వాళ్ళు వస్తారు. కానీ దేవుడు మాత్రము మనల్ని కాపాడాలి, ఆ బిడ్డ నశించిపోతుంది అని దేవుడు తెలుసుకొని మనల్ని పిలుస్తున్నాడు. అయినప్పటికీ మనము దేవుని చేతిలోకి వెళ్ళలేకపోతున్నాము. ఇప్పటికైనా మనం ఏం చేయాలి? మనము ఆ నిత్యరాజ్యమునకు వెళ్ళాలంటే మనము దేవుని యందు మనము విశ్వాసము కలిగి నమ్మకము కలిగి జీవించాలి. అలాగే 12వ వచనంలో చూసినట్లయితే, ప్రభువు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునకు ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయు వానికి విరోధముగా ఉన్నది. చూడండి, 12వ వచనంలో దేవుడు ఇక్కడ ఏమని రాసి ఉందంటే, ప్రభువు కనులు ఎవరి మీద ఉన్నాయంట? నీతిమంతుల మీద ఉన్నాయి. చూడండి, నీతిమంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల ప్రార్ధన దేవుడు వింటాడు. చూడండి, ఇక్కడ ఏమంటుండు? ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఎవరైతే ఈ లోకంలో నీతి కలిగి ఉంటారో, ఏ కపటపును చెడు మాటలు కలిగి ఉండకుండా ఎవరైతే ఉంటారో వారి ప్రార్థనైనను దేవుడు వింటాడు, వారి విన్నపలను దేవుడు ఆలకిస్తాడు. చూడండి, మన జీవితంలో మనం ఎలా ఉన్నామో మనం పరీక్షించుకోవాలి. చూడండి, దేవుని చిత్తము ఏమి మన యందు ఉందో మనము గ్రహించుకోవాలి. చూడండి, ఇంకా మనము ఈ లోకంలో ఎన్నో వ్యాధులు వచ్చి, ఎన్నో రోగాలు వచ్చి, ఎన్నో వైరస్లు వచ్చి మనము ఈ లోకంలో చనిపోయినప్పటికీ ఈ లోకంలో ఇంకా మనము బ్రతుకున్నామంటే దేవుడు మన పట్ల ఒక చిత్తాన్ని ఏర్పరిచాడు. చూడండి, ఎంతోమంది మనల్ని అవమానపరుస్తారు. ఆరోగ్యం లేదు, ఆస్తి లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు అని మనల్ని అవమానపరుస్తారు. చూడండి, ఇంకా మనము బ్రతికున్నామంటే దేవుడు మన పట్ల ఒక చిత్తం కలిగి ఉన్నాడు, మన పట్ల ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడని మనము తెలుసుకోవాలి. మనము దేవునికి నమ్మకంగా ప్రార్థించాలి. అప్పుడే ఆ నిత్యరాజ్యమునకు మనము వెళ్తాము. అప్పుడే మనము కోరుకుంది ప్రతిదీ మనకు వస్తుంది. కాబట్టి మనం ఎలా ఉండాలి? దేవుని కనులు మన మీద ఉండాలంటే మనము నీతిమంతులుగా ఉండాలి. చూడండి, నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ దేవుని ముఖము కీడు చేయువానికి విరోధముగా ఉన్నది. చూడండి, ఈ లోకంలో ఎంతోమంది విరోధులు ఉన్నారు దేవునికి. అలా ఉన్నవారిని బట్టి దేవుడు చాలా బాధపడుతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవునికి విరోధంగా ఉండకుండా నీతిమంతులుగా మనము జీవించాలి. ఎప్పుడైతే మనము నీతిని బట్టి మనము జీవిస్తామో అప్పుడే ఆ నిత్యరాజ్యమునకు వెళ్తాము. చూడండి, మనలో ఉన్న తప్పులను, మనలో ఉన్న తప్పిదాలను, మనలో ఉన్న పాపాలను ప్రతిదీ మనము కడుక్కోవాలి. చూడండి, దేవుని అడుగుచాల మనము నడుచుకోవాలి. దేవుని ఆజ్ఞలను కట్టడలను మనము గైకొని మనము నడుచుకోవాలి. అలాగే మత్తయి 7వ అధ్యాయం 4వ వచనం, నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుపును తీసివేయమని చెప్పనేలా. చూడండి, 4వ వచనంలో చూసినట్లయితే ఏముందంటే మనం పాపం చేస్తున్నాం. మనలో దూలము అంటే చెడు ప్రవర్తన, మనలో ఉన్న ప్రవర్తన బాగాలేదు. అయినప్పటికీ మనము ఇతరులకు చెప్తాము. అలా చెప్పకుండా మనం ఏం చేయాలి? ఫస్ట్ మన ప్రవర్తనను మనము జాగ్రత్తగా చూసుకోవాలి. మన కంట్లోనున్న నలుసును మనము తీసివేయాలి. మన ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకొని మనము మన సహోదరులకు చెప్పాలి. అలాగే 5వ వచనంలో చూసినట్లయితే, వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరి కంటిలోనున్న నా నలుపును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. చూడండి, ఎంతోమంది మనలో ఉన్న పాపాన్ని బట్టి మనము మన పాపాన్ని మనం తెలుసుకోకుండా ఇతరుల పాపాన్ని, మన సహోదరుల పాపాన్ని మనము వెతుకుతాము. అలా పాపాన్ని మనము వెతకకుండా, నా వేలు పెట్టి చూపించకుండా మనలో ఉన్న పాపం ఏంటో మనము తెలుసుకోవాలి. మన కంట్లో ఉన్న నలుసును మనము తీసివేయాలి. చూడండి, మన ప్రవర్తన, దూలం అంటే ప్రవర్తన, మన ప్రవర్తనను మనము జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఏ తప్పిదము, ఏ పాపమును మనలో ఉండకుండా దేవుని ఆజ్ఞలను కట్టడలు కలిగి మనము జీవించాలి. మనము నీతిమంతులుగా జీవించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ఎప్పుడైతే మనము మన ప్రవర్తన జాగ్రత్తగా ఉంటుందో, ఎప్పుడైతే మనము దేవుణ్ణి బట్టి మనము ఆనందిస్తామో, దేవుని బట్టి మనము సంతోషిస్తామో, అప్పుడే మనము ఇతరులకు, మన సహోదరులకు మనము చెప్పాలి, నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకోమని మనము ఇతరులకు చెప్పాలి. కానీ మన ప్రవర్తన జాగ్రత్తగా లేనప్పుడు ఇతరులకు మనము చెప్పకూడదు. ఎందుకంటే మన ప్రవర్తన మనము జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎప్పుడైతే మన ప్రవర్తన మనము జాగ్రత్తగా ఉంచుకుంటామో అప్పుడే ఆ నిత్య రాజ్యంలోకి మనము వెళ్తాము. కాబట్టి ఇప్పటికైనా మనం ఏం చేయాలి? ఇంత పెద్ద లోకంలో దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ నిత్య రాజ్యంలోకి మనము వెళ్ళాలంటే వ్యర్థమైన వాటిని బట్టి మనము టైం వేస్ట్ చేయకుండా ఆ దేవుని కొరకై మనము ప్రార్థించాలి. ఇంత దేవుని కోపము నిమిషము మాత్రము కూడా ఉండదు. కాబట్టి మనలో ఉన్న కోపాన్ని, ఆగ్రహమును, దురభిప్రాయాన్ని ప్రతిదాన్ని బట్టి మనము ముందుకు సాగకుండా దేవుని యందు నీతి కలిగి నీతిమంతులుగా మనము జీవించాలి. దేవునికి మనం ఇష్టలుగా, మంచి ప్రియురాలుగా మనము జీవిద్దాం. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధాత్ముడా, యేసయ్యా నీకు వందనాలు తండ్రి. యేసయ్యా మరి దేవాని చెప్పిన వాక్యంలో నా తండ్రి మీరు తోడుగా ఉన్నందుకు వందనాలు యేసయ్యా. యేసయ్యా మాలో ఉన్న నా తండ్రి నలుసును మేము తీసుకొని యేసయ్యా మా సహోదరులకైనను ఇతరులకైనను మేము తెలియజేయాలి నా తండ్రి. యేసయ్యా మా ప్రవర్తనను మేము జాగ్రత్తగా చూసుకునే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. యేసయ్యా మేము చేసిన ప్రతి పాపాన్ని క్షమించండి నా తండ్రి. యేసయ్యా మన దేవా మేము నీతిమంతులుగా మేము జీవించే కృపను అనుగ్రహించండి నా తండ్రి. యేసయ్యా ఈ లోకంలో నా తండ్రి ఎంతోమంది నశించినప్పటికీ నా తండ్రి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు వందనాలు యేసయ్యా. యేసయ్యా ఈ వాక్యం ఎంతమంది విన్నారు నా తండ్రి, ఆ కుటుంబాలకు నా తండ్రి రక్షణ దయచేయండి నా తండ్రి. యేసయ్యా అంచెలంచెలుగా దీవించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం నా తండ్రి. ఆమేన్. Praise the Lord.